నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు సెవెంటీన్త్ నవంబర్ రెండు వేల ఇరవై ఐదు సోమవారం మధ్యాహ్నం ఈరోజు వేస్తున్న ఈ బండి Ford EcoSport titanium push button start వస్తుంది. Alloy wheels, A B S, four power windows, power steering, Bluetooth connection, music system, steering controllers ఉంటాయి, ఏబిఎస్ ఉంటుంది. బండ్లే వాయిస్ కమాండింగ్ వస్తుంది. ఇన్బుల్ట్ కంపెనీ నుంచి వచ్చిన బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. అది ఓల్డ్ షేప్ సార్ ఇది. దీని తర్వాత ఎప్పుడైతే సెవెంటీన్లో న్యూ షేప్ వచ్చిందో అవి కూడా రెండు మూడు బండ్లు ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే ఎప్పుడు మొన్న సేమ్ బండి గుంటూరు జిల్లా, ఇప్పుడు పల్నాడు జిల్లా చిలకలూరుపేట వాళ్ళకి ఇచ్చిన వాళ్ళు బండి తీసుకొని వెళ్ళిపోయారు. ఎన్ఓసి కూడా అప్లై చేసిన. సిల్వర్ కలర్, ఇది ఆరెంజ్ కలర్ సేమ్. ఈ ఇట్లాంటి బండి కోసం మా జగిత్యాల జిల్లా పెంబట్ల కొనపూర్ నుంచి ఒక అబ్బాయి టూ త్రీ మంత్స్ వెయిట్ చేసిండు ఇదే కలర్ కావాలని. ఢిల్లీ మొత్తం జల్లెడ పట్టినా ఎక్కడ బండి దొరకలే. ఇప్పుడు బండి వచ్చింది. సేమ్ ఇది వాళ్ళకు కూడా ఇట్లాంటివి సెవెంటీన్ సిక్స్టీన్ ఇప్పించిన. ఇది fifteen November manufacturing, seventeen sixteen January registration, రెండు వేల ముప్పై ఒకటి వరకు జీవితకాలం ఉంటుంది. ఒక లక్ష పదిహేను వేల ఐదు వందల కిలోమీటర్ తిరిగింది. రెండు వేల ఇరవై నాలుగు దాకా షోరూమ్ ట్రాక్ ఉంది, ఇరవై నాలుగు నుంచి లేదు. ఒకవేళ మీకు డౌట్ ఉంటే మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకొని ఆర్సీ కార్డ్ ఇస్తా. డీజిల్ బండి, manual transmission, five speed gear box వస్తుంది. ఆరెంజ్ కలర్ బండ్లే డిక్కీ గ్లాస్ మారింది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఒక డిక్కీ గ్లాస్ చేంజ్ అయింది. బానట్ నుంచి డిక్కీ వరకు ఏ పీస్ రీప్లేస్ కాలే. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. ఇంజన్కి ఎక్కడ పాన పెట్టలే. ఈ ఫెండర్కి ఒక్కదానికి పాన పెట్టారు సార్. లెఫ్ట్ సైడ్ బానట్ కానీ ఫెండర్లకు కానీ డోర్లకు కానీ ఎక్కడ కూడా పాన పెట్టలేరు. Orange colour, two air bag బండి, push button start, only titanium. ఇందులో టైటానియం ఆప్షనల్ అయితే సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఓన్లీ టైటానియంకు టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. రేట్ తక్కువ ఉంది. లక్ష పదిహేను వేల ఐదు వందల కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ జెన్యూనే, టాంపరింగ్ కాదు. ఒకసారి బండి మొత్తం చూసుకొని నచ్చితే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడే బండి వస్తుంది. మేము కంటైనర్లు అయ్యాం. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అయితే మీరు వచ్చి కొండవతాండి, ఇక్కడనే తాళసే ఇచ్చేస్తా. లేదు మీరు పంపిరంటే జగిత్యాల దాకా పంపిస్తా, ట్వంటీ ఫైవ్ థౌసండ్ తీసుకుంటా. నేను నిన్న ఒకటి సాయంత్రం పూట Hyundai Creta one point six S X automatic two thousand nineteen model పెట్టినా. హైదరాబాద్ నుంచి ఒకసారి ఇరవై ఐదు వేలు టోకెన్ అమౌంట్ పంపించిండు. ఇరవై పద్దెనిమిది తారీఖు నాడు ఉదయం ఫ్లైట్ కాస్తుండు. ఆ సారు బండి మీరు నాకు అప్ప చెప్తే ఆయన వెళ్ళిపోతా అన్నాడు. ఒక్కసారి రారి అని చెప్పిన. రేపు వచ్చి వాళ్ళు బండి పేమెంట్ చేసి ఆ బండి తీసుకుపోతారు. ఎవరన్నా మనోళ్ళు రేపు పోయేటోళ్ళు ఢిల్లీ నుంచి ఎవరన్నా ఉంటే కూడా ఎప్పుడు సార్ ఆ బండిలో కూర్చున్నట్టు పంపిస్తా, ఒక్కళ్ళని ఇద్దరు. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది సార్. ఈ టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, దీనికే కాల్ చేయరి. ఇగో ఇది షోరూమ్ నుంచి వచ్చిన బానటే సార్. బానట్కి ఎక్కడ కూడా పాన పెట్టలే. ఈ ఫెండర్కి మాత్రం పాన పెట్టిర్రు. ఇది అది కూడా ఇక్కడ పెట్టిరు సార్, లోపల పక్క పెట్టలే. అంటే ఇది ఓపెన్ కాలేదు. ఇది దేనికోసం అన్న ఓపెన్ చేసి ఉంటారు, కానీ ఒరిజినల్ ఉంది. Apron original, right side chassis original, engine seal ఉంది సార్. ఇంజన్ ఎక్కడ ప్రాబ్లం లేదు. ఒక రైట్ సైడ్ సాకర్ ఒకటి వీక్ ఉంది, అది ఒకటి కొత్త చేంజ్ చేసి ఇస్తా అని చెప్పిండు. ఇక సస్పెన్షన్ గురించి అయితే అడగద్దు, వాళ్ళు సస్పెన్షన్ చేసి ఇయ్యరు మనకు. ఈ ఫెండర్ కూడా పాన పెట్టలేదు సార్. ఇక ఫోర్డ్ కంపెనీ చూసుకోరు, రాసింది క్లియర్గా. చలో దాల్దే బానట్. ఒక్క ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు డిక్కీ గ్లాస్ ఒకటి మారింది సార్ బండికి. టైర్లు ఫిఫ్టీ పర్సెంట్ లోపే ఉన్నాయి. దో హజార్ సోలా డీజిల్ ये तीन नब्बे कह रहे हैं. दोनों सामने के सील है, टायर नहीं है ना? एक ही సీల్ है. ఇది ఒకటే సీల్ టైర్ ఉంది సార్ బండి. హ? ఒకటే సీ సీల్ టైర్ ఉంది. Diesel diesel three ninety, two air bag బండి సార్. ఇంటీరియర్ నీట్గా ఉంది. కస్టమర్ ధర మూడు లక్షల తొంభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. టూ థౌజండ్ ఫిఫ్టీన్లో పదకొండు నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, సిక్స్టీన్లో జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది. మూడు లక్షల తొంభై వేలు బార్గెనింగ్ ఉంది సార్ బండికి. ఈ యొక్క డిక్కీ గ్లాస్ మారింది ఇది, మిగతా గ్లాసులన్నీ షోరూమ్ ఉన్నాయి, ఇగో చూసుకోర్రి. డిక్కీ గ్లాస్ మారినప్పుడు డోర్ ఇప్పిన ఇప్పినట్టున్నారు. ఫోర్డ్ ఈకోస్పోర్ట్ టైటానియం డీజిల్ బండి ఒక లక్ష పదిహేను వేల ఐదు వందల కిలోమీటర్ తిరిగింది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్న వస్తాయి. ఈ బండి కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి, ఎలాంటి లోన్ రాదు. బండికి four power windows, power steering, mirror adjustment button ఉంటుంది, మాన్యువల్ ట్రాన్స్మిషన్. ఒక లక్ష పదిహేను వేల రెండు వందల పదకొండు కిలోమీటర్ తిరిగింది. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, వాయిస్ కమాండింగ్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, ఆటో క్లైమేట్ ఉంది, Bluetooth connection, music system, five speed gear box వచ్చింది, పుష్ బటన్ స్టార్ట్ ఉంటుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్న వస్తాయి. ఈ బండి కొంటే ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి సార్, లోన్ రాదు. రెండు వేల పదిహేను పదకొండు నెలల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదహారు రెండో నెలల రిజిస్ట్రేషన్. కస్టమర్ ధర మూడు లక్షల తొంభై వేలు, బార్గెనింగ్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై వేలు కమిషన్ ఇవ్వాలి, బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అవుతాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.